అనకాపల్లి జిల్లాలో దారుణం జరిగింది. రాంబిల్లి మండలం కొప్పుగుండుపాలెంలో ఓ బాలికను కిరాతకంగా హత్య చేశాడు ఓ యువకుడు. దీంతో అక్కడికక్కడే చనిపోయింది బాలిక. రక్తపు మడుగులో విలవిల్లాడుతూ చనిపోయింది. కత్తితో దాడి చేసిన నిందితుడు అక్కడి నుంచి పరారయ్యాడు. మృతి చెందిన బాలిక 9వ తరగతి చదువుతోందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. బాలికపై సురేష్ అనే యువకుడు కత్తితో దాడి చేశాడని అంటున్నారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వివరాలు ఆరా తీస్తున్నారు. నిందితుడి కోసం గాలిస్తున్నారు. ఎందుకు హత్య చేశాడు, కారణాలు ఏమై ఉంటాయన్న కోణాల్లో విచారిస్తున్నారు. ఇక మరోవైపు బాలిక దారుణ హత్యపై స్పందించారు హోంమంత్రి అనిత. అనకాపల్లి జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడారు. వెంటనే నిందితుడిని పట్టుకోవాలని ఆదేశాలిచ్చారు. నిందితుడి కోసం రంగంలోకి దిగాయి ప్రత్యేక పోలీస్ బృందాలు. నిందితుడు సురేష్ ఏడాదిగా బాలిక వెంటపడ్డాడు. సురేష్ వేధింపుల విషయాన్ని ఇంట్లో చెప్పి తల్లిదండ్రులతో కలిసి పోలీసులను ఆశ్రయించింది బాలిక. పోలీసులు అతడిపై పోక్సో కేసు పెట్టి జైలుకు పంపారు. దీంతో బాలికపై కక్ష పెంచుకున్న నిందితుడు బెయిల్పై వచ్చి ఆమెను హత్య చేశాడు. అనకాపల్లి జిల్లాలో దారుణం జరిగింది. రాంబిల్లి మండలం కొప్పుగుండుపాలెంలో బాలికను కిరాతకంగా హత్య చేశాడు యువకుడు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి చిరంజీవి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. చిరంజీవి.
ఎస్వాతి, ప్రస్తుతం మనం ఆ లొకేషన్ దగ్గర ఉన్నాం. ఏదైతే నిన్న హత్యకు గురైనటువంటి విద్యార్థిని ఇంటి వద్ద ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ విషాద ఛాయలు నెలకొన్నాయి. అన్యంపుని ఎరగని ఒక విద్యార్థిని ఒక సైకో అతి దారుణంగా కత్తితో నరికి చంపినటువంటి ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇంటి వద్ద నిన్న సాయంత్రం ఈ ఘటన చోటు చేసుకుంది. స్కూల్ నుండి ఇంటికి వచ్చినటువంటి విద్యార్థిని పక్కా స్కెచ్ తో అతను లోపలే రెక్కి నిర్వహించి ఈ విధంగా అతను వెంట తీసుకొచ్చినటువంటి కత్తితో దారుణంగా చంపి పరారైపోయాడు. అయితే కొద్ది నెలల క్రితం ఇతను ఈ అమ్మాయి వెనక తిరిగి ఇబ్బంది పెట్టేవాడు. ఈ ఘటనతో ప్రస్తుతం అప్పుడు పోలీసులు కూడా కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చి ఈ విధంగా ఈ దారుణానికి ఒడిగట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి కూతురు ఈ విధంగా హత్యకు గురవడం వెంట ప్రస్తుతం వీళ్ళంతా కూడా విషాదంలో నేర్చుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూస్తున్నాం అసలు ఏం జరిగింది ఏంటనేది బంధువులు ఉన్నారు. బంధువులతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏమైందండి అసలు, ఎలా జరిగింది అసలు, అతనికి ఏంటి సంబంధం?
అతనికి ఏం సంబంధం అంటే, నేను ఉదయాన్నే పాపని స్కూల్కి తీసుకొని వెళ్ళి స్కూల్లో దింపేసి నేను డ్యూటీకి ఈ నేవీలోకి డ్యూటీకి వెళ్ళిపోయాను సార్. వెళ్ళిపోతే 5, 5:30 ఇలా పాప బస్సు ఎక్కువ వస్తుంది. గోవిందపాలెం వరకు 5 గంటల బస్సు ఎక్కువ వస్తుంది. అక్కడి నుంచి ఇక్కడ రాబోతులకు ఒక అరగంట ఇలాగ అవుతుంది.
అయితే మా అమ్మగారు, మా ఆవిడ కూడా బ్రాండర్స్కి వెళ్తుందండి. ఇంట్లో తాళాలు వేసి మా అమ్మగారు అండి, మా అమ్మగారికి ఇచ్చేసి, అంటే ఇక్కడ ఉండదు, వేరే ఇంటి దగ్గర ఉంటుంది, వేరే పాతిళ్ళు ఉంటే అక్కడ ఇచ్చేసి వెళ్ళిపోతుందండి. ఆవిడంటే ఆవిడ, నేనుంటే నేను. పాప స్కూల్కి పోతుంది. స్కూల్కి పోయి గోవిందపాలెం వరకు బస్సులో వచ్చి అక్కడ పిల్లలతో ఈ కొందరు నడిచి వచ్చేస్తుంది. మా 5:15 5:20 ఈ టైంకి రోజు వచ్చేస్తుంది. వచ్చేసి మా అమ్మకాడ తాళాలు తీసుకుంటే ఇద్దరు కలిసి ఇక్కడికి వచ్చి ఉంటుంటారు డైలీ నేను వచ్చే వరకు. నేను ఏటయిందంటే అమ్మ తాళాలు అట్టుకున్నాడు, నేను వస్తాను వెనకాల అనుభద్రకు ఒక 5 నిమిషాలు లేట్ అవ్వరకు వచ్చి పాప తాళాలు తీసుకుని బాత్రూంలో స్నానం చేసి బట్టలు కట్టుకుని లోపలికి వచ్చిందండి. ఈలోగా ఈ లోపల ఉన్నట్టున్నాడు చేసి ఇంకా మరి పీక కోసాడు. మరి
గతంలో కూడా అమ్మాయి వెంట తిరుగుతున్నాడని చెప్పి కేసు పెట్టారు కదా,
ఆ గతంలో అమ్మాయిని భయపెడుతున్నాడు, ఇలా అల్లరి పెడుతున్నాడు, మనల్ని శారీరకంగా ఇబ్బంది పెట్టాడని కేసు పెట్టాం సార్, ఫోకస్ కేసు పెట్టాం.
అది మనసులో పెట్టుకుని ఈ విధంగా చేశాడంటే
అది మనుషులు వాళ్ళు ఏంటన్నారంటే, నీ వీడికి 20 సంవత్సరాలు శిక్ష పడుతుంది, ఒక 2 నెలలు బెయిలు, 2 నెలల వరకు బెయిల్ రాదు, బెయిల్ వచ్చిన తర్వాత విచారణ జరుగుతుంది, 20 సంవత్సరాలు జైలు శిక్ష కంపల్సరీ పడుతుంది అన్నారు. తర్వాత వీడు 2 నెలలు ఉండి వచ్చేసాడు సార్. వీడు రోడ్డు మీద మామూలుగా ఈ ఊరే వచ్చేసాడు. వచ్చేస్తే నాకు ఒకరు చెప్పారు, నాకు కనపడలేదు. కానీ నేను మళ్ళీ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారి దగ్గరికి, సార్ మరి ఎస్ఐ గారు మరి మనం ఫోకస్ కేసు పెట్టిన ముద్దాయి వచ్చేసాడంట, మరి ఏంటి సంగతి, ఊళ్ళో మరి తిరిగితే బాగోదు కదా, పిల్లలు భయపడతారు, మా పిల్లలు భయపడుతుంది, ఏంటి సంగతి అంటే, వాళ్ళు కేసు మామూలుగా ఈ కేసు బెయిల్ ఇచ్చారమ్మా, ఆడు వచ్చే రోజుగా కండిషన్ బెయిల్ మీద వస్తాడు, సంతకం పెట్టాలి, సర్లే మీరు ఏమనకండి కానీ అన్ని కేసు పెట్టినోడిని ఆ పాపను ఏమన్నా అన్నాడా, మాట్లాడుతున్నాడా, లేకపోతే ఫోన్ చేస్తున్నాడా కనిపెట్టండి, కనిపెట్టి మాతో చెప్పండి.
మీరు ఎన్నిసార్లు అండి అలా చెప్పారు? అంటే అతను ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి.
అదే సార్ చెప్తాను. తర్వాత అది అలాగ అయిపోయింది. ఒకరోజు నాకు కనపడ్డాడు. కనపడిన తర్వాత ఇంకా నేను వీళ్ళు ఏమన్నారు అనలేదు కదా, అనొద్దు అన్నారు కదా, నేను ఏం అనలేదండి, మా వాళ్ళతో ఎవరితో చెప్పలేదు, సరే చూద్దామని. మర్నాడు మూడో రోజు వీళ్ళతో పాటు బస్సు ఎక్కాడని మా పాప చెప్పింది, నాన్న బస్సులో వచ్చాడు అని.
Right Chiranjeevi, thank you.